దీవెనలు కావాలా, శాపాలు కావాలా? అమ్మయ్యా, అదన్నా క్లారిటీ ఉండాలా. దీవెనలా శాపాలా? శాపాలొద్దు, మనకి దీవెనలే కావాలా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఓకే, మనకి దీవెనలు కావాలి, శాపాలు వద్దు. వాటిని అసలు మనం చదువుకొని కూడా చదువుకోవద్దు, అవి అసలు మనకొద్దు. మనకి ఏం కావాలి? దీవెనలే కావాలి. దీవెనలు కావాలంటే ఒకే ఒక్క పని చేయాలి. ఇక్కడ ఇరవైకి పైగా దీవెనలు వాగ్దానాలు ఇచ్చాడు. ఇన్ని వాగ్దానాలు ఇన్ని దీవెనలు పొందుకోవాలంటే ఒకే ఒక్క పని చేస్తే చాలు అన్నాడు ఆయన. స్తోత్రం చెప్పండి. తాళం బుర్ర పెద్దది, తాళం బుర్ర చాలా పెద్దగా ఉంటుంది. ఆ తాళం బుర్ర తీయాలంటే చిన్న ఏం కావాలి? తాళపు చెవి కావాలి. బుర్ర పెద్దది, చిన్న తాళపు చెవితో మనం ఆ తాళాన్ని, ధననిధి ఉందండి, ఆ ధననిధికి ఒక పెద్ద బుర్ర వేస్తుంది. ఆ బుర్ర తీస్తే కానీ ఆ తన ధననిధి మనం పొందుకోలేం. ఇప్పుడు ఏం కావాలి మనకి? తాళపు చెవి కావాలి. ఆ తాళపు చెవి ఉంటే మ్యాథ్స్ చదివే వాళ్ళకి బాగా అర్థమైద్ది. మ్యాథ్స్లో పెద్ద ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. ఆ పెద్ద ప్రాబ్లమ్స్ని ఆ లెక్కలు ఇస్తారు. దాన్ని ఆ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయాలంటే, ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలంటే సూత్రం అనేది ఉంటుంది. ఈ సూత్రం చాలా చిన్నదిగా ఉంటుంది. ఈ చిన్న సూత్రం ఉంటే చాలు పెద్ద ప్రాబ్లమ్ను కూడా సాల్వ్ చేయొచ్చు. దేవునికి స్తోత్రం. ఈ సూత్రం తెలియలేదంటే ఆ ప్రాబ్లమ్ను మనం సాల్వ్ చేయలేం, మన వల్ల కాదు. ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే ఏం కావాలి? చిన్నప్పుడు ఎప్పుడో చదివాను, A square plus B square plus two A B అని ఒక చిన్న సూత్రం. ఈ చిన్న సూత్రంతో ఎన్ని ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేయొచ్చో. ఒక ప్రాబ్లం ఇస్తాడు, ఆ ప్రాబ్లంను సాల్వ్ చేయాలంటే సూత్రం ఉండాలి. ఈ సూత్రం లేకపోతే సాల్వ్ చేయలేం. అలానే ఆ సూత్రం తెలుసుంటే ఆ ప్రాబ్లంను సాల్వ్ చేయొచ్చు. అలాగే ఆ ధననిధి మనం పొందుకోవాలంటే ఆ తాళపు చెవి కావాలి, ఆ తాళపు బుర్రను మనం ఓపెన్ చేయటానికి. అలాగే ఇక్కడ ఇన్ని దీవెనలు ఇచ్చాడు, ఇస్తానంటున్నాడు ఆయన, వాగ్దానాలు ఇస్తున్నాడు. నువ్వు దీవించబడతావు, నువ్వు పొలంలో దీవించబడతావు, ఇంట్లో దీవించబడతావు, బయటికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నీ శత్రువులు నీకు ఏ ఆపద రాదు, నిన్ను కాపాడుతాను, నువ్వు పైవాడిగా ఉంటావు, నువ్వు అప్పిచ్చేవాడుగా ఉంటావు. ఇన్ని దీవెనలు, ఇన్ని ఆశీర్వాదాలు ఇస్తూ ఒకే ఒక్క తాళపు చెవి పెట్టాడు అక్కడ. ఇది కానీ మీరు కలిగి ఉంటే ఈ దీవెనలన్నీ మీకే. ఈ సూత్రం కానీ మీరు తెలుసుకుంటే ఈ దీవెనలన్నీ మీకే. స్తోత్రం చెప్పండి. మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. మీ ప్రాబ్లమ్స్ అన్నీ ఏమైపోతాయి? మీకున్న బాధలన్నీ ఏమైపోతాయి? అన్నీ సాల్వ్ అయిపోతాయి. ఈ సూత్రం తెలుసుకుంటే చాలు. చిన్న సూత్రం. ఏంటి ఆ సూత్రం? అక్కడే ఇచ్చాడు చూడండి. ఆ సూత్రం ఏంటి? ఇరవై ఎనిమిదవ అధ్యాయం రెండో వచనం మనం చూస్తే ఆ ఒక్క మాటలో ఈ దీవెనలన్నీ మనం పొందుకోవచ్చు. ఈ దీవెనలన్నీ మనకు ప్రాప్తిస్తాయి అంట. ఏంటి ఒక్క మాట? నీవు నీ దేవుడైన యెహోవా మాట ఇనిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నిన్ను. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఒక చిన్న సూత్రం అండి, అంతే. ఏంటి ఆ సూత్రము అంటే, ఇదిగో ఈ దీవెనలన్నీ నీకు ప్రాప్తించాలి అంటే నా మాట విను, అంతే. అది ఒక్కటే సూత్రం, ఇంకేం చేయక్కర్లా నువ్వు. ఏంటది? నా మాట విను. నా మాట నువ్వు వినిన ఎడల, నా మాట నువ్వు ఆలకించిన ఎడల, నా మాట ప్రకారం నువ్వు చేసిన ఎడల ఈ దీవెనలన్నీ నీకు, దీవెనలు చాలా ఉన్నాయి. ఒకే ఒక్క మాటతో అవన్నీ మనం పొందుకుంటున్నాం, అవన్నీ మనం పొందుకుంటాం. అదేంటి అంటే దేవుని యొక్క మాట మనం వినాలి, దేవుని యొక్క మాట ప్రకారం మనం చేయాలి. ఆ పని కానీ మనం చేయగలిగితే ఈ దీవెనలన్నీ మనం పొందుకుంటామండి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. దీవెనలు మనకు సొంతం కావాలి అంటే, ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే ఒక్కటి తీసుకోండి, ఆయన మాట మనం వింటే చాలు. చాలామంది చాలా రకాలుగా ఈ భూమి మీద ఉన్నటువంటి దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రయాసపడుతూ ముందుకెళ్తా ఉన్నారండి. ఈ మధ్య నేను ఒక హాస్పిటల్కి వెళ్తే ఓ పేషెంట్కి ప్రార్థన చేయటానికి వెళ్ళా. వెళ్ళి ఆ పేషెంట్తో మాట్లాడుతూ ఉన్నాను. ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆ పక్క మంచం మీద ఇంకొక పేషెంట్ ఉన్నాడు. ఆ పేషెంట్ నాతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను పాస్టర్ అని అర్థమైంది. నేను మా మేము మా ఇద్దరు సంభాషణ విని ఆ పక్క వ్యక్తికి నేను పాస్టర్ అని అర్థమైంది. అర్థమయ్యి ఆ వ్యక్తి మెల్లగా లేచి కూర్చొని, పాస్టర్ గారు వందనాలు అన్నాడు. వందనాలు అన్నాను. అయ్యా మీరు మంచి మాటలు చెప్తున్నారు, వింటున్నాను. నేను గతంలో నా కొరకు ప్రార్థన చేయండి. నేను గతంలో ఈ లోక సంబంధమైనటువంటి ఎన్నో పొందుకోవటం కోసం ఏవేవో చేశానండి, ఎన్నెన్నో చేశానండి, కానీ చివరికి నా పరిస్థితి ఇలా అయిందన్నాడు. సరే మెట్టుకు ఏం చేసావు చెప్పాయి అంటే ఒక రెండు మూడు చెప్పాడు. మొట్టమొదటంట ఉదయాన్నే లెగవగానే ఒక వంద రూపాయల నోటు దిండు కింద పెట్టుకునేవాడంట. లెగవగానే ఆ వంద రూపాయల నోటు తీసుకొని చూసుకునేవాడంట. ఏం చేసేవాడు? దేనికోసం? డబ్బులు ఈ రోజంతా నాకు డబ్బులు బాగా కలిసి రావాలి, అందుకోసం ఏం చేసేవాడంటే ఆ దిండు కింద వంద రూపాయల నోటు పట్టు పెట్టుకొని పడుకొని నిద్రపోయి తెల్లారి పొద్దున్నే లేచి ఆ దిండు కింద ఉన్న పక్కనున్న భార్యను కూడా చూసేవాడు కాదంట. భార్య మొహం చూసినా కలిసి వస్తుందో రాదో, డబ్బు మొహం చూస్తే కలిసి వస్తుందని చెప్పి దిండు కింద వంద రూపాయల నోటు చూసుకొని ఆహా దాన్ని చూసుకొని దాన్ని కళ్ళకు అద్దుకొని జేబులో పెట్టుకొని వెళ్ళేవాడంట. అలా చేసేవానండి. అవి మార్చాను, ఇవి మార్చాను, నా ఇంట్లో ఏవేవో కట్టాను, ఏదేదో చేశాను, అవన్నీ చెప్పకూడదులే, చాలా చెప్పుకొచ్చాడు ఆయన, అవన్నీ చెప్పకూడదు. కానీ అటువంటి భయంకరమైనటువంటి ఎన్నో ఈ లోకంలో సంపాదించుకోవటానికి నేను చేశానండి. చివరికి మొత్తం పోయింది, అన్నీ పోయినాయి. ఇదిగో ఇక్కడ వచ్చి ఈ హాస్పిటల్లో ఉంటున్నానండి కొన్ని రోజులుగా, మా కొరకు ప్రార్థన చేయండి, నా కుటుంబం కొరకు నా కొరకు ప్రార్థన చేయండి అన్నాడు. చూడండి, ఈ లోకంలో ఎన్నెన్నో చేయటానికి అంటే ఈ లోక లోకంలో ముందుకెళ్తా ఉన్నారు. చాలా దారులు ఎత్తుక్కుంటా ఈ దీవెనలు, ఈ ఆశీర్వాదాలు పొందుకోవాలి, అవి పొందుకోవాలి, ఇవి పొందుకోవాలని. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఆ సూత్రం మనకు కనపడుతుందండి. ఈ లోకంలో ఎక్కడ మనకు ఆ సూత్రం కనపడదు. పదమూడు వందల మత గ్రంథాలు ఉన్నాయి కానీ ఈ భూమి మీద ఏ మత గ్రంథంలో కనపడినటువంటి ఆ సూత్రం, ఆ ప్రాబ్లం, ఆ ప్రాబ్లంను సాల్వ్ చేసుకోవటానికి ఆ సూత్రం మనకు బైబిల్లో కనపడద్ది. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇది గమనించే ఎంతోమంది దేవుణ్ణి ఆశ్రయిస్తున్నారు, దేవుని మాటను ఆశ్రయిస్తున్నారు ఈ దీవెనలు పొందుకోవాలని. ఆశ్రయించి చెడిపోయిన వారు ఎవరు లేరు. ఈ సూత్రం పట్టుకొని నేను చెడిపోయిన అన్నోళ్ళు ఈ భూమి మీద ఎవరు లేరు. ఈ సూత్రం తీసుకొని నా ప్రాబ్లం సాల్వ్ కాలేదన్నోళ్ళు ఎవరు లేరు. ఈ తాళపు చెవిని పట్టుకొని ధననిధి నేను పొందుకోలేదన్నోళ్ళు ఎవరు లేరు. సంతోషం, ఆనందం, సమాధానం నేను పొందుకోలేదన్నోళ్ళు ఎవరు లేరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆ సూత్రం, ఆ తాళపు చెవిని తీసుకొని అందరూ ఆశీర్వదించబడ్డారు. తీసుకున్న ప్రతి ఒక్కరు, తీసుకుని వాళ్ళకి లేదు. ఏంటి ఆ సూత్రం అంటే, నా మాట శ్రద్ధగా విను. నువ్వేం మార్చక్కర్లేదు, నువ్వేం చేయక్కర్లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఏమి చేయక నా మాట విను చాలు. నా మాట వింటే ఈ దీవెనలన్నీ నీకు ప్రాప్తిస్తాయి. హల్లెలూయా. ఈ నా మాటలు నువ్వు వింటే ఈ దీవెనలన్నీ నీకు ప్రాప్తిస్తాయి, నీ మీదకు వస్తాయి, నీ మీదకి నేను పంపిస్తాను, నా మాట విను చాలు అంటున్నాడు. కాబట్టి మనం ఏమి చేయక్కర్లేదు, ఇదొక్కటి చేస్తే చాలు. ఆయన మాట విని ఆయన మాట ప్రకారం నడుచుకుంటే చాలు. హల్లెలూయా. ఎడో చూద్దాం. హల్లెలూయా.